ఆర్టీసీ పదోన్నతులు తొలుత ఉన్నత ఉద్యోగులకు ఇవ్వడంతో పాటు రిక్వెస్ట్ బదిలీలు ముందు చేపట్టాలని ఆర్టీసీ ఎండీని PTD National Mazdoor Unity Association కోరింది. తద్వారా ఏర్పడిన ఖాళీలను పదోన్నతులు ఇచ్చి భర్తీ చేయాలని ఎండీ ద్వారకా తిరుమలరావుకు ఎన్ఎంయుఏ రాష్ట్ర అధ్యక్షుడు పివి రమణారెడ్డి లేఖ రాశారు. ఆర్టీసీ ఉద్యోగులు ప్రభుత్వంలో విలీనమైన చాలా కాలం తర్వాత 4 కేడర్ ఉద్యోగులకు మాత్రమే పదోన్నతులు ఇచ్చేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందని ఆయన పేర్కొన్నారు. అనేక చోట్ల ఖాళీలు ఉన్నప్పటికీ రిక్వెస్ట్ బదిలీలు చేయలేదని తెలిపారు. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం పదోన్నతులు ఇచ్చిన పక్షంలో అర్హులందరికీ న్యాయం జరగదని ఆయన పేర్కొన్నారు. పదోన్నతి ఇస్తే ఉత్పన్నమయ్యే ఖాళీలను రెగ్యులర్ ప్రతిపాదికన భర్తీకి కేడర్ స్ట్రెంత్ నిబంధనలు అనుమతించినందున రిక్వెస్ట్ బదిలీలను రిలీవింగ్ కింద ఇవ్వాలని కోరారు. అలాగే ప్రభుత్వం నుంచి కేడర్ స్ట్రెంత్ మినహాయింపు అనుమతి వచ్చినప్పుడు, లేదంటే 2026లో జరిగే సాధారణ బదిలీల్లో రిలీవింగ్ మీద రిక్వెస్ట్ బదిలీలు చేసిన వారిని కేడర్ స్ట్రెంత్లో శాశ్వత బదిలీలు ఇవ్వడం ద్వారా పదోన్నతిపై వెళ్లిన వారికి పోస్టింగ్ ఇచ్చిన స్థానాల్లో బదిలీలు చేపట్టినట్లయితే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని ఆయన తెలిపారు. సీనియర్ ఉద్యోగులు సహా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే అవకాశం ఉన్నందున తమ ప్రతిపాదనలను పరిగణనలోకి తీసుకోవాలని ఆ లేఖలో రమణారెడ్డి పేర్కొన్నారు.